అన్నదానం చేస్తారు, డబ్బులు దానం చేస్తారు, ఇవి మామూలు ఎవరైనా చేస్తారు. బట్టలు లేని వాళ్ళకు బట్టలు దానం చేస్తారు. కానీ రక్తదానం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. ఇది ఇక్కడనే కాదు, ప్రపంచంలో కూడా రక్తం లేకుండా ఎంతోమంది చనిపోతున్నారు. అది ఏ గ్రూప్ అన్నది కాదు, రక్తం లేకుండా చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్లకు ఇలాంటి రక్తదాన శిబిరాలలో మనం రక్తదానం చేసినట్టయితే మనము మాకు ఆ రక్తం ఎవరికి ఇస్తున్నామో మనకు తెలియదు. దాని కులం లేదు, మతం లేదు, బా ఏది భాషా భేదాలు ఏదీ లేదు. కాకపోతే ఏంటంటే మనం ఇచ్చే రక్తం ప్రతి ఒక్కళ్ళకు ఉపయోగపడుతుంది. అది ఎవరికి ఉపయోగపడుతుందో వాళ్ళ ప్రాణాన్ని కాపాడుతుంది. కాబట్టి ముఖ్యంగా మనం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా, యువకులు కానివ్వండి, యువతులు కానివ్వండి, రక్తం ఇవ్వటం వల్ల ఎవరికి అనారోగ్యం అనేది జరగదు. ఇది ముందు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి వాళ్ళు చదువుకున్న వాళ్ళు కానివ్వండి, చదువుకోని వాళ్ళు కానివ్వండి, రక్తదానం గురించి మనం ప్రతి ఒక్కళ్ళకి తెలియజేయాలి. అందులో భాగంగానే చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ఏదైతే నడుస్తూ ఉందో ఇక్కడ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ హైదరాబాద్లో ఇక్కడ కొన్ని వేల మందికి రక్తదానం అనేటటువంటి జరుగుతూ ఉంది. దీనివల్ల మన కరోనా టైంలో కానివ్వండి, ఇంకా వేరే రక్తం లేకుండా చనిపోయే వాళ్ళకి కానీ చాలా ఉపయోగకరంగా ఉంది. దీన్ని ఎవరైతే ఈ యొక్క రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి మనం చేస్తున్నామో ఇది అభిమానులు కూడా దీనికి మంచి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మేము తెలంగాణ నుంచి వచ్చాం, మాది నల్గొండ జిల్లా మిర్యాలగూడ. మాకు ఎక్కడ రక్తదాన శిబిరం జరిగినా కూడా మేము ముందలుంటాం. ఎందుకంటే ఈ రక్తదానం అనేటువంటి చాలా గొప్ప, ఇది ఎక్కడా కూడా దీనివల్ల మనకు మనకు కానీ మన రక్తం ఇచ్చిన వాళ్ళకి కానీ ఎక్కడా నష్టం ఉండదు, మన ఆరోగ్యానికి కూడా నష్టం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎక్కడ రక్తదాన శిబిరాలు జరిగినా మన వంతు ఎంత రక్తం కావాలో అంత ఇచ్చి కొంతమంది ప్రాణాలు కాపాడాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇంకోటి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి చిరంజీవి బ్లడ్ బ్యాంక్ వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మనం ఉన్నంతకాలం కొంతమంది పది సార్లు, కొంతమంది ఇరవై సార్లు, కొంతమంది ముప్పై సార్లు ఇలా రక్తదానం చేస్తూ ఉన్నారు.